అర్థమవుతుందా? మూడు రకాల చెడు ఉంది. అతను దైవాన్ని నమ్మకపోయినా, అతను దైవ ఆరాధన చేయకపోయినా మంచి పనులు చేస్తే మంచి పనులు చేస్తే అతనికి తర్వాత అతని మంచి పనుల వల్ల సన్మార్గ భాగ్యం లభించే అవకాశం ఉంది. ఇక్కడ మంచి పనులు చేయకుండా, ఒకటి మంచి పనులు చేయట్లేదు, రెండోది దైవాన్ని నమ్మట్లేదు, రెండో చెడు. మూడో చెడు, దైవాన్ని నమ్మకపోగా దైవ ధర్మాన్ని అణిచివేయాలని కానీ, దాన్ని వక్రీకరించాలని కానీ, దాన్ని రూపుమాపాలని కానీ ఆ దైవం చెప్తున్నాడు. వారు దైవం యొక్క జ్యోతిని, అల్లా యొక్క జ్యోతిని నోటితోని ఊది ఆర్పేయాలని అనుకుంటున్నారు. ఎప్పుడు అనుకున్నారయ్యా అంటే ఇది నోహా అలైహిస్సలాం కాలం నుంచి అనుకున్నారు. ఏది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కూడా అనుకున్నారు. మక్కాలో ఆయనని పన్నెండు తెగలు కలిసి చంపేసి ఈ ఇస్లాం అనేది లేకుండా చేద్దాం అనుకున్నారు. ఏది దైవధర్మం అనేది లేకుండా చేద్దాం అనుకున్నారు. చేద్దాం అనుకొని ఆయనకి అన్ని రకాల ఆఫర్లు ఇచ్చారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తాతగారితో మాట్లాడారు, అబూ తాలిబ్ గారితోనే, అబ్దుల్ ముత్తలీబ్ గారు సారీ అబ్దుల్ ముత్తలీబ్ గారితో మాట్లాడారు. తర్వాత ఆయన చనిపోయారు. ఆయన ఆయన చెప్తున్నాడు చనిపోవడానికి ముందు, ఎందుకు మన జాతి వాళ్ళతోని మనకి వైరం ఎందుకు, వద్దు, ఈ పని ఆపేద్దాం, దేవుడు ఒక్కడే అల్లా ఒక్కడే అని చెప్పి పని ఆపేద్దాం అంటే ఇది ఆపను అని చెప్పి వాళ్ళ తాతగారికి చెప్పడం జరిగింది, అబ్దుల్ ముత్తలీబ్ గారికి. తర్వాత ఆయన గారు చనిపోయిన తర్వాత అబూ తాలిబ్ గారు, ఆయన బాబాయ్ గారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయ్ గారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయ్ గారితోని ఆ తెగలన్నీ మక్కాలో ఉన్న పన్నెండు రకాల తెగలు అందరూ కూడా మషూరా పెట్టారు, మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఏమంటున్నారు, ఈ పని ఆపాలి మీ వాడు, ఈ అల్లా ఒక్కడే అని చెప్పే పని ఆపాలి, దేవుడు ఒక్కడే పని అని చెప్పే పని ఆపాలి. దానికోసం ఏమేమంటాడు, ఈ మక్కాకి రాజుని చేయమంటాడా? విన్నారా ఈ అంశం ఇంతకుముందు? ఎక్కడొచ్చిందా టాపిక్ ఇది? అయితే ఆయన అంటున్నాడు రాజుని చేస్తాం, ఈ అల్లా ఒక్కడే అని చెప్పే పని ఆపేమను. ఇంకెక్కడా విస్తరించలేదండి, పునఃస్థాపన జరుగుతుంది. అర్థమవుతుందా? మక్కాలో ఈ దైవధర్మం ఇస్లాం అనేది పునఃస్థాపన జరుగుతుంది. అయితే వాళ్ళు అంటున్నారు, మళ్ళీ అడుగుతున్నారు, రాజుని చేస్తానంటే వద్దన్నాడు. సరే ఇంకేం కావాలి, ధనమంతా ఉన్నోళ్ళ దగ్గర ధనమంతా తీసుకొచ్చి నిన్ను అపర కోటీశ్వరుని చేస్తాం, ఈ అల్లా ఒక్కడనే మాట వదిలేయి. లేదు అది కుదరదు అంటున్నాడు. తర్వాత ఇంకొక ఆఫర్ చెప్పారు. ఇంకొక ఆఫర్ ఏం చెప్పారంటే, మక్కాలో ఉన్న అందమైనటువంటి అమ్మాయిల్ని ఇచ్చి పెళ్లి చేస్తాం. అర్థమవుతుందా? అందమైన అమ్మాయిల్ని ఇచ్చి పెళ్లి చేస్తాం, నువ్వు ఎవరిని కోరుకుంటో కోరుకో, వాళ్ళని ఇచ్చి పెళ్లి చేస్తాం, నువ్వు ఈ అల్లా ఒక్కడే అని పని ఆపేసేయి, పునఃస్థాపన జరుగుతుంది. ఇంకెక్కడ కూడా ఓన్లీ మక్కాలోనే పన్నెండు సంవత్సరాలు ఖురాన్ అవతరణ కార్యక్రమంలో జరిగినటువంటి మషూరాలు ఇవన్నీ కూడా ముష్రికులు, కాఫీర్లు, మునాఫికులు వీళ్ళందరూ కూడా విశ్వాసులతోని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయ్తోని మంతనాలు జరుపుతున్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరపు నుంచి వాళ్ళ బాబాయ్ గారికి ఈ ఇన్ఫర్మేషను, ఈ మీటింగ్ వ్యవహారం వెళ్తుంది. అప్పుడు ఆయన అన్నాడు, ఒకటే మాట అన్నాడు, బాబాయ్ ఈ పని సాక్షాత్తు భూమి ఆకాశాలను పుట్టించిన దైవం నాకు అప్పచెప్పాడు, దీనిని ఆపటానికి మీరు నాకు ఒక చేతిలో సూర్యుడిని ఒక చేతిలో చంద్రుడిని పెట్టినా కానీ నేను దీన్ని ఆపను. నా వశంలో లేదు దీన్ని ఆపటం. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ ధర్మాన్ని దాని చివరి అంచుల వరకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత నాది. దీన్ని నేను ఆపలేను. ఒక చేతిలో సూర్యుడిని ఒక చేతిలో చంద్రుడిని పెట్టినా కానీ ఈ పనిని నేను ఆపను అన్నాడు. ఆపను అంటే చూడండి, అల్లా యొక్క జ్యోతిని, దైవం యొక్క జ్యోతిని, ధర్మాన్ని, దైవ ధర్మాన్ని నోటితో ఊరిపే ఊది ఆర్పేయాలనుకోవటం అది అజ్ఞానం. ఇది మక్కాలో ముష్రికులతోనే స్టార్ట్ అయింది. అంతకుముందు నూహ్ అలైహిస్సలాం కాలంలో ఆయన తొమ్మిది వందల యాభై సంవత్సరాలు హితబోధ చేశాడు. మొఖాన చెంగి ఆయన చూస్తే చూడండి, దగ్గరికి పిలిచి చెవుల్లో చెప్పాడు, రహస్యంగా చెప్పాడు, దైవం ఒక్కడే నమ్మండి అని. వాళ్ళు నమ్మలేదు. బహిరంగంగా చెప్పాడు, ఎవరు? నూహ్ అలైహిస్సలాం, నమ్మలేదు. అర్థమవుతుందా? ఆయన చూస్తే ఈయన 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 కనపడితే ఇప్పుడు దేవుడు ఒక్కడని సోది పెడతాడు అని ముఖాన కొంగేసుకొని, అర్థమైతే ముఖాన కండవలు వేసుకొని ముఖం దాచుకొని వెళ్ళారు. వెళితే కూడా ఆపి ముఖం మీద కొంగు తీసి ఆ కండవ తీసి, ఆ ముఖం మీద వేసిన కండ కండవ తీసి, ఈ లోకం ఒక మాయ, నిన్ను పుట్టించినోడిని నువ్వు నమ్మాలి, ఆయన్నే నువ్వు ఆరాధించాలి, అదే మానవ జీవిత సాఫల్యం అని చెప్పి నూహ్ అలైహిస్సలాం వారు చెప్పారు. అదే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడి నుంచి మధ్యలో వచ్చిన ఇబ్రాహీం అలైహిస్సలాం దేవుడు ఒక్కడని చెప్పాడు. తర్వాత ఎంతమంది అయితే వచ్చారో ఇసాక్ అలైహిస్సలాం, అది మూసా అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇలాగ వీళ్ళందరూ కూడా అల్లా ఒక్కడే, దైవం ఒక్కడే అనేటటువంటిది ప్రతి జాతికి వాళ్ళ వాళ్ళ జాతులకి సందేశం ఇచ్చారు. అందులో మంచి వాళ్ళు ఉన్నారు, నమ్మిన వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు. ఇక మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం కాడికి వచ్చింది. అప్పుడు అంతకుముందు జాతులన్నీ ఎవరైతే ధిక్కరించారో, ఎవరైతే నమ్మలేదో వాళ్ళకు ఒక గడువు ఇచ్చాను. ఆ గడువులోపు వాళ్ళు నమ్మలేదో వాళ్ళని భయానకమైనటువంటి శిక్ష కోసం నేను పట్టుకున్నాను. నేను శిక్షించడానికి నేను రెడీ అయిపోయిన తర్వాత ఈ శిక్ష వద్దు ఆపే అని చెప్పేవాడు లేడు, ఆపేవాడు లేడు. అర్థమవుతుందా? మానవులు వాళ్ళు చేసుకున్న చెడు కర్మలకి వారు శిక్షించబడ్డారు, సర్వనాశనం అయిపోయారు. దైవం అంటున్నాడు ఈ మాట. అర్థమవుతుందా? అలా పునఃస్థాపితమైనటువంటి మక్కాలో ఈ ధర్మాన్ని వీళ్ళు ఎన్ని ప్రలోభాలకి గురి చేసినా నేను దీన్ని ఆపలేనని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తే వాళ్ళు ఒకటి డిసైడ్ చేసుకున్నారు. వాళ్ళు ఒకటి డిసైడ్ చేసుకున్నారు. ఏం చేసుకున్నారంటే, తెగకొక నాయకుడు, నాయకుడు కొడుకు వచ్చి ఈ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని హత్య చేసేటటువంటి కార్యక్రమంలో పాల్గొనాలి. అర్థమవుతుందా? పాల్గొనాలి. అప్పుడు పన్నెండు తెగలోళ్ళు నాయకులు వచ్చారు. పన్నెండు తెగల నాయకులు వాళ్ళ కొడుకులు ఒకరోజు సీక్రెట్గా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చంపాలనుకున్నారు. అల్లా యొక్క జ్యోతిని నోటితో ఊరి ఊది ఆర్పేయాలి, ఈయనొక్కడిని చంపితే ఇస్లాం ఇక సమస్య పోద్ది అని అనుకున్నారు వాళ్ళు. దైవ ధర్మాన్ని మేము పూర్తిగా నశింపు చేస్తామని అనుకున్నారు. అల్లా అంటున్నాడు పైనుంచి, ఇక్కడి నుంచి నువ్వు మదీనా వెళ్ళిపో, ఇక్కడ నిన్ను చంపడానికి కుట్రలు చేస్తున్నారు వీళ్ళు, నీకు పర్మిషన్ ఇచ్చా మదీనా వెళ్ళిపో. అక్కడి నుంచి ఎప్పుడైతే పర్మిషన్ వచ్చిందో, రెండు నెలల ముందు పర్మిషన్ వచ్చింది. ఆయన అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు గారు రెండు ఒంటెల్ని మంచిగా మేపుతూ ఉన్నారు. అర్థమవుతుందో? ఒకరోజు రాత్రి అలీ రజల్లాహు తఆలా అన్హుని ఈ యొక్క మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పడుకునే ప్లేస్లో పడుకోబెట్టి, నువ్వు దీంట్లో పడుకోని చెప్పి ఆయన బయలుదేరి బయటికి మదీనా నగరం వెళ్ళటం జరిగింది. వెళ్ళే క్రమంలో ఎన్నో సూచనలు, ఎన్నో సూచనలు, ఎన్నో అద్భుతాలు వెళ్ళే క్రమంలో. అర్థమవుతుందా? వాళ్ళందరూ కుట్రబన్ని ఇంటి ముందే ఉన్నారు. ఈయన బయటకు వచ్చాడు, బిస్మిల్లాని ఇసుకొకటి తీసుకొని వాళ్ళ మీద ఇలా చల్లాడు, వాళ్ళ ఎదురుగు నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అది ఎటు ఉంటుందయా అంటే ఉత్తరం ఉంటుంది. అర్థమవుతుందా? అది మక్కాకి ఇటు భాగాన ఉంటుంది. అయితే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు డైరెక్ట్గా వెళ్లకుండా దక్షిణం వైపు వెళ్ళారు. దక్షిణం వైపు వెళ్ళి మూడు రోజులు ఒక గుహలో తలదాచుకున్నారు. ఎవరు? అబూబకర్ గారు, అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు గారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆ గుహలో కొన్ని అద్భుతాలు జరిగినాయి. సరే, అయితే ఆయన మూడు రోజులు గుహలో ఉన్నాడు. మూడు రోజుల తర్వాత ప్రయాణం అయ్యాడు. ఈ మూడు రోజుల్లో వాళ్ళందరూ వచ్చారు. ఆ గుహ దగ్గరకు కూడా వచ్చారు. గుహ దగ్గరకు వచ్చేసరికి ఆ గుహలోకి వెళ్ళటానికి లోపల ఉన్నాడు ఏమన్నా చూడటానికి దిగబోయేసరికి అప్పుడు ఒక సాలె పురుగుకి అల్లాహ్ తఆలా దైవం ఒక ఆజ్ఞ వేయటం జరిగింది. సాలె పురుగు గబగబా బూజు అల్లేసింది, బూజు అల్లేసింది. క్షణాల్లో బూజు అల్లేసేసరికి ఆ పైనున్న ఆయన గుహలోకి వెళ్ళి దిగటానికి పోయేసరికి మొత్తం బూజుంది. బూజు మనిషి పోయి ఉంటే బూజు ఉండేది కాదు కదా, ఎవరు పోలేదులే అనుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళు. అలాంటి ఎన్నో సూచనలు, దైవ సూచనలు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కాపాడిన సూచనలో కోకొల్లలు కోకొల్లలు. అక్కడి నుంచి మూడు రోజులు ఆ గుహలో ఉన్నారు. గుహలో ఒక అద్భుతం జరిగింది. ఆ అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు గారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కాపాడటం కోసం తన యొక్క అన్ని బెజ్జాలు ఉంటాయి, కన్నాలు ఉంటాయి, తన యొక్క ఒంటి మీద ఉన్న దుస్తులు బన్నీను చొక్కా ఇవి తీసి అన్ని కన్నాలకి పెట్టడం జరిగింది. అన్ని కన్నాలకి పెట్టిన తర్వాత ఇంకొక కన్నం మిగులుతుంది. ఒక కన్నానికి తన చేయి అడ్డం పెడతాడు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలసిపోయి అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు గారికి తొడ మీద ఇట్లా మోకాల పైన భాగంలో ఒళ్ళో తలబెట్టుకొని ఆయన నిద్రపోయారు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఈ లోపు ఆయనకి ఏదో పురుగు కుట్టింది. ఎవరికి? అబూబకర్ సిద్దిక్ రజల్లాహు తఆలా అన్హు వారికి. ఆ పురుగు ఆ మంటకి విషమంతా ఒళ్ళు ఒళ్ళంతా మంటకెక్కి కళ్ళమటి నీళ్ళు కారుతున్నాయి. ఆయన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒళ్ళో పడుకున్నాడు. ఆయన లేపటం బాగోదు అని చెప్పి అలానే నొప్పి భరిస్తూ ఉంటే ఆ నొప్పి తట్టుకోలేక కళ్ళమటి నీళ్ళు గారి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముఖం మీద పడ్డాయట. అబూబకర్ ఏమైంది అని చెప్పి ఒకసారి లేస్తే ఏదో పురుగు కుట్టింది, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నా ప్రాణం నా భార్య పిల్లలు అల్లాహ్కి అర్పితం, ఏదో నాకు అయిపోతుందని అన్నాడు. అప్పుడు గబగబా ఆయన తన యొక్క లాలాజలాన్ని తీసి అక్కడ కుట్టిన కాడ రాసి బిస్మిల్లాని దువా చేస్తే ఆయన కూడా క్షణాల్లో తగ్గిపోతుంది. ఆయన కూడా క్షణాల్లో, ఇది ప్రతి మనిషికి తెలియాలండి. ఎందుకంటే అద్భుతాలకే అద్భుతాలు జరిగినాయి, ఇక్కడికి వస్తే అద్భుతం జరిగిద్ది అనేటటువంటి నమ్మకం ఉన్నప్పుడే వాళ్ళలో విశ్వాసం అనేది జనిస్తుంది. అర్థమవుతుందా? అక్కడ నుంచి ఈ మూడు రోజుల లోపల ఏం జరిగింది, వెళ్ళిపోయిండు మదీనా వెళ్ళిపోయిండు మదీనా వెళ్ళిపోయిండు అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఆయన మూడు రోజులు అక్కడ గుహలో ఉన్నారు. తర్వాత ఒక ప్రకటన చేశారు, మక్కా ముష్రికులు పన్నెండు తెగల వాళ్ళు అందరూ వాళ్ళు సొంత పోలే, అంతా బాబాయిలు పెదనాన్నలు అంతా సొంత పోలే. అర్థమవుతుందా? వీళ్ళందరూ కలిసి ఒక ప్రకటన చేశారు పన్నెండు తెగలోళ్ళు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎవరైనా చంపి తీసుకొచ్చినా లేదా బంధించి తీసుకొచ్చినా నూరు వంటల బహుమానం ప్రకటించారు. చిన్న విషయం అండి, నూరు వంటల బహుమానం అంటే ఏంటో తెలుసా? ఆ రోజు ఈ రోజు ఇంటి ముందు కారు ఉంటే అంత గౌరవం, ఒక్క కారు ఉంటే ఆ రోజు ఇంటి ముందు వంటి ఉంటే అంత గౌరవం. వంద కార్లుంటే ఇంటి ముందు వంద కార్లుంటే మరి వంద వంటల బహుమానం అంటే ఎవడైనా ఆగుతాడేగా. అందులో మక్కా అరబులు ఎలా ఉన్నారా అంటే, ఒకళ్ళ ఒంట్లో ఇంట్లో ఉన్న ఒంటె వేరే వాళ్ళ దొడ్లోకి వెళ్ళి వాళ్ళ గడ్డి మేస్తే దానికి సంవత్సరాల తరబడి కొట్టుకునే వాళ్ళంట. వీళ్ళ ఇంట్లో ఉన్న ఒంటె తాడు ఇడిపించుకొని వేరే వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళ నీళ్ళు తాగితే, వాళ్ళ తొట్టులో ఉన్న నీళ్ళు తాగితే సంవత్సరాల తరబడి కొట్టుకునే వాళ్ళట. అంతటి అజ్ఞానం జాతికి సందేశం అందించే బాధ్యత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా నియమించి సందేశ బాధ్యత ఈయనకు అప్పచెబితే, ఏనని చంపి తెచ్చినా బంధించి తెచ్చినా నూరు ఒంటెల బహుమానం అంటే ఆ జాతికి ఇంకా అల్లా ఎవరో తెలియదు, దైవం ఎవరో తెలియదు. అలాంటి మూర్ఖ జాతికి, మొండి జాతికి వంద ఒంటెల బహుమానం అంటే ఇంకా ఎంత కర్కశంగా ఉంటారు, ఎంత కఠినంగా ఉంటారు. మదీనా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే చివరికి ఒక ఆయన దగ్గరకు పోయిన తర్వాత ఒక ఆయన ఏదో అవి చూస్తాడట. చూసి ఇటు పోయిండు అని అనుకొని దగ్గరకు పోయేసరికి ఆయన యొక్క ఒంటె ఒంటె గుర్రం ఉంది సంథింగ్, అటు మలపగానే ఆగిపోతుంది. ఆగిపోతుంటే అటు మలపగానే దాన్ని గట్టిగా కొరడతో కొట్టాడు. కొట్టి అటే మలుపుతుంటే దాని కాళ్ళు మోకాళ్ళు లోతు ఇసుకలోకి కూరకపోయినాయట. కూరకపోయినాయి భూమిలోకి కూరకపోయి ఆయన దాని మించి కింద పడ్డాడు. మళ్ళీ ఇలా మూడు సార్లు జరిగింది. రెండు మళ్ళీ లేచాడు, మళ్ళీ లేచి మళ్ళీ ఎక్కి మళ్ళీ గద్దించాడు. మళ్ళీ అసలు ఆయన దగ్గర ఏదో అద్భుతం ఉంది, ఆయనకి దైవం తోడుగా ఉన్నాడు, దైవశక్తి ఆయనకి తోడై ఉందని చెప్పి ఆయన తెలుసుకొని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి కల్మా చదివి లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ కల్మా చదివి ఆయన దైవ ధర్మాన్ని ఒప్పుకొని దేవుణ్ణి ఒక్కడిగా ఒప్పుకొని నీటి నుంచి ఎవరు రాకుండా కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మాట ఇచ్చి వెనక్కి తిరగడం జరిగింది.
అలాగా దైవ ధర్మాన్ని నోటితో ఊరి ఊది ఆర్పేయాలంటే ఆ తర్వాత వాళ్ళు మదీనా చేరారు. మదీనాలో ఈయన రాక కోసం ముందుగానే వెళ్ళి పనిచేసినటువంటి వారు, దేవుడు ఒక్కడే నొప్పుకున్న వాళ్ళు మదీనా ప్రజలు చాలామంది గుంపులు గుంపులుగా ఎదురు చూస్తున్నారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం. ఆ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళారు, ఆ ఒంటెక్కారు. ఎవరి ఇంటి దగ్గర అయితే ఒంటె ఆగుతుందో అదే విడిదన్నారు, అక్కడే ఉన్నారు. అక్కడ మసీదే నబవి తర్వాత తయారు చేయడం జరిగింది. అది క్రైస్తవ సామ్రాజ్యం మొత్తం, మదీనా నగరం మొత్తం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుంచి మదీనా వచ్చినప్పుడు అదంతా క్రైస్తవ సామ్రాజ్యం. గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, క్రైస్తవ సామ్రాజ్యం. కానీ క్రైస్తవ పండితులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఆ ప్రవక్త రావాలి. వాళ్ళందరికీ తెలుసు, వెనకట బైబిల్ పండితులు అందరికీ తెలుసు ఆ ప్రవక్త రావాలి. వాళ్ళు ముగ్గురు కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు ఏలియావా? ఏలియా వచ్చాడు. క్రీస్తువా? క్రీస్తు వచ్చాడు. ఆ ప్రవక్త కోసం ఎదురు చూస్తున్నారు, ఆ ప్రవక్త ఈ ప్రవక్త అని క్రైస్తవ సామ్రాజ్యాలు ఎన్నో ఆయనకి సపోర్ట్ చేశాయి. దైవం ఒక్కడే, ప్రవక్త ఆదం గారి కాడ నుంచి దైవ ధర్మాన్ని దైవం ఒక్కడే అని తెలిపిన ధర్మం ఇది, దైవ ధర్మం. ఇది అరబ్బీలో ఇస్లాం అని మాత్రమే పిలువబడుతుంది. అరబ్బీలో ఇస్లాం అంటారు, తెలుగులో దైవ ధర్మం. అర్థమవుతుందా? యేసు క్రీస్తు వారిని అక్కడ ఆ రాజు దగ్గరికి ముందే పనిచేసి ఇదంతా కూడా చెప్తే ఇంకా చాలా పెద్ద వివరణ ఉంటుంది. దగ్గర దగ్గర పెద్ద పుస్తకం ఇది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందుగా పంపించినప్పుడు ఒక గ్రూప్ని మదీనాలో పనిచేయడానికి పంపిస్తారు దేవుడు అక్కడని. అక్కడ రాజు దగ్గర వీళ్ళు పట్టుబడతారు, మీ రాజ్యంలోకి వచ్చి వీళ్ళు మతభ్రష్టులను చేస్తున్నారని అంటే, అప్పుడు రాజు దగ్గర వీళ్ళు చెప్పినటువంటి ప్రస్తావన, మీరేం చెప్తున్నారంటే మాకు ప్రవక్త వచ్చాడు, ఆయన ప్రవక్తలందరినీ నమ్మాలని చెప్తున్నాడు, ఈసా అలైహిస్సలాం గారిని కూడా నమ్మాలని చెప్తున్నాడు, మరియం అలైహిస్సలాం పవిత్ర మహిళ అని చెప్తున్నాడు, ఈసా అలైహిస్సలాంని దైవం పంపించాడు, అర్థమవుతుందా, ఈయన దైవదాసుని అని చెప్పుకున్నారు, ఆయన వాక్యం ద్వారా తండ్రి లేకుండా పుట్టారు. ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఆ రాజు, ఆ క్రైస్తవ రాజు ఒక గడ్డిపోస తీసి ఇట పైకి లేపి, వీళ్ళు ఈ యొక్క ఈసు యేసుక్రీస్తు వారు ఈసా అలైహిస్సలాం ప్రకటించిన ధర్మాన్ని గడ్డిపోసంత పెంచలేదు, గడ్డిపోసంత తగ్గలేదు, కాబట్టి వీళ్ళకి నా యొక్క సపోర్ట్ ఉంది, మీరు వెళ్ళి నా రాజ్యంలో దైవం ఒక్కడని మీ చివరిగా వచ్చిన ఆ ప్రవక్త చెప్పినటువంటి మాటల్ని మీరు ప్రచారం చేయండి, నా మద్దతు కూడా ఉంటుంది అని చెప్పినటువంటి సపోర్ట్ ఉంది. అలాగా తర్వాత వచ్చి హజ్జతుల్ విజాలో, ఇక తర్వాత మక్కా వశమైంది. తర్వాత హజ్జతుల్ విజాలో లాస్ట్ ప్రసంగంలో లాస్ట్ మీటింగ్లో అందరికీ చెప్పడం జరిగింది, ఇది దైవధర్మం, దీన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళండి అని ఆయన శిష్యులకి చెప్పాడు. ప్రపంచవ్యాప్తంగా శిష్యులు అందరూ భార్య పిల్లల్ని తీసుకొని వాళ్ళ యొక్క ఒంటెలను తీసుకొని ఆస్తిపాస్తులు వదిలేసి దైవధర్మాన్ని ప్రకటించడానికి ప్రపంచవ్యాప్తంగా బయలుదేరి వెళ్ళిపోయారు. ప్రపంచవ్యాప్తం అయిపోయింది దైవధర్మం. నోటితో ఊర్పి ఊది ఒక్క వ్యక్తిని చంపితే ఆగిపోతుందని వాళ్ళు అనుకున్నారు. మక్కా ప్రజలు అనుకున్నారు, నూహ్ అలైహిస్సలాం ప్రజలు అనుకున్నారు, ఫిరోను సామ్రాజ్యం ఫిరోను మూసా అలైహిస్సలాం ఫిరోను అనుకున్నాడు, మూసా అలైహిస్సలాం చంపితే సమస్య పోద్దని. కాబట్టి ఇది ఆగేది కాదు. భూమండలం ఉన్నంత వరకే ఈ ధర్మం ఉండేది. రెండే రెండు ఉన్నాయి మీ ముందు, మంచి చెడు. మంచి చెడు ఎప్పటికీ ఒకటి కావు. దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మిన వాళ్ళు భూలోకంలో సఫలరు, పరలోకంలో వారికి సాఫల్యం. అదే స్వర్గం జన్నత్ అంటారు, నిత్యజీవం అంటారు, వైకుంఠం అంటారు. నమ్మని వాళ్ళకి భూలోకంలో నష్టమే, పరలోకంలో నష్టమే. గ్రంథాలు అన్నీ చెప్పే మాట ఇది, ప్రవక్తలు అందరూ చెప్పిన మాట అదే. దివ్య ఖురాన్ చివరిగా ధృవీకరించమని చెప్తుంది. వారి గ్రంథాలను వారు చదవలసిన విధంగా చదివితే ఈ దివ్య ఖురాన్ని వారు నమ్ముతారు. వారి ప్రవక్తల్ని వీళ్ళు వాళ్ళు వేరే అనకుండా అందరి ప్రవక్తల్ని మీరు ప్రేమించాలి, నమ్మాలి అనే కండిషన్ చివరి గ్రంథం ద్వారా దైవం మనకి తెలియజేశాడు. అలా నమ్మి ఆచరణ చేసి ప్రపంచం నలుమూలల అందరికీ దైవం ఒక్కడని చెప్పే పనిలో మనమందరం ఒకరికొకరం సహాయకులుగా ఉండేటటువంటి అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని, అందరం కూడా ఒకరి హృదయాలు ఒకరిని కలిపి ప్రేమ, ఐక్యత, అనురాగం ఉండేలాగా అనుగ్రహించమని అల్లాతో దువా చేస్తున్నాను. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.